అనంతపురం జిల్లా మున్సిపల్ ఉద్యోగ కార్మిక సంఘం కార్యకర్తలు నిర్వహించిన ఈ సమ్మెలో రాయదుర్గం మున్సిపల్ ఉద్యోగులు, కార్మికులు తమ డిమాండ్స్ ను ప్రభుత్వం నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం నెరవేర్చకపోతే సమ్మె మరింత ఉధృతం చేస్తామన్నారు. రాయదుర్గం రాము మాట్లాడుతూ,
మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్, గ్రాట్యుటీ పెన్షన్ ఇవ్వాలి, ఇంజనీరింగ్ కార్మికులకు హెల్త్ రిస్క్ అలవెన్స్ ఇవ్వాలి, త్రీ క్లాప్ ఆటోలు డ్రైవర్లకు పద్దెనిమిది వేల ఐదు వందలు కనీస వేతనం ఇవ్వాలి, మున్సిపల్ ఆప్కాస్ ఉద్యోగులు కార్మికుల రిటైర్మెంట్ బెనిఫిట్స్, గ్రాట్యుటీ సగం జీతం పెన్షన్ ఇవ్వాలి, పర్మనెంట్ సిబ్బందికి సిపిఎస్ రద్దు చేయాలని, ఓపీఎస్ అమలు చేయాలి తదితర అంశాలపై సమ్మెను నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో రాయదుర్గ మున్సిపల్ ఉద్యోగ మరియు కార్మిక సంఘం కార్మికులు పాల్గొన్నారు. కెమెరామన్ కె శాంతయ్యతో చిదానందం, రాయదుర్గం.
ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఈరోజు ఏడు రోజులకు చేరుకునింది మా సమ్మె. ప్రభుత్వం ఏదైతే ప్రతిపక్ష నాయకులు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి మున్సిపల్ కార్మికులు ఇచ్చినాడు హామీ, ఉద్యోగాలు పర్మనెంట్ చేస్తాము, సమాన పనికి సమాన వేతనం ఇస్తాను, అదే విధానంగా ఈరోజు మున్సిపల్ కార్మికులు, ఇంజనీర్ కార్మికులు కూడా వారి సమస్యలపైన ప్రభుత్వం తెలియజేయాలని ప్రతిరోజు మా సమస్యలను ప్రభుత్వానికి తెలియజేయడం కోసం మనం ఏదో ఒక రూపంలో నిరసన కార్యక్రమం చేస్తున్నాం. అయినా కూడా ఏడో రోజు చేసుకున్నా కూడా ఈరోజు ప్రభుత్వం స్పందించలేకపోతుంది. దయచేసి ప్రభుత్వానికి మేము ఒక్కటే హెచ్చరిస్తున్నాం, అయ్యా గతంలో చెప్పిన ఏదైతే మున్సిపల్ కార్మికులకు ఉద్యోగాలు పర్మనెంట్ చేస్తారో, సమాన పనికి సమాన వేతనం ఇస్తారో అవే అమలు చేయమని ఏడు రోజుల నుంచి సమ్మె చేస్తున్నాము. రాయదుర్గం పట్టణం కూడా ఎక్కడ చెత్త అక్కడే నిలబడిపోయింది. దయచేసి ప్రజలను దృష్టి పెట్టుకొని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తొందరగా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీరు ఎన్నేళ్లుగా మున్సిపల్లో పనిచేస్తున్నారు?
పన్నెండు సంవత్సరాల నుంచి మున్సిపాలిటీలో కొనసాగిస్తున్నాం సార్. ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నారు, పదహైదు సంవత్సరాల నుంచి ఉన్నారు. అలాగా అనేక ఏళ్ళ పాటు పనిచేస్తున్న ఇంజనీర్ కార్మికులు కానీ, పరిశుద్ధ కార్మికులు కానీ ఎంతో మంది కార్మికులు ఉన్నారు. మాకున్న సీనియర్ మోస్ట్ వాళ్ళు కూడా ఉన్నారు, ముప్పై సంవత్సరాల నుంచి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకి కూడా ఈరోజు ఈ ప్రభుత్వం అలాంటి వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వకున్నట్ల అనేక మంది రెగ్యులర్ కార్మికులు రిటైర్మెంట్ కూడా అవుతున్నారు. ఎన్నో పోస్టులు కూడా ఖాళీ ఉన్నావు ఇక్కడ రాయదుర్గంలోన. అలాంటి సీనియర్ ఉన్న వాళ్ళని కూడా తీసుకోవాలని ప్రభుత్వానికి ఎన్నోసార్లు మేము చెప్పడం జరిగింది. అయినా కూడా ప్రభుత్వం స్పందించలేకపోతా ఉంది.
మీ ముఖ్యమైన డిమాండ్స్ ఏమి?
ఉద్యోగం పర్మిట్ చేయాలా, లేదంటే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి.
తర్వాత మీకు బెనిఫిట్స్ ఏమేమి కావాలి?
ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు ఇప్పుడు పర్మనెంట్ ఉద్యోగాలకు వచ్చి సోపులు, బట్టలు, నూనె ప్రతి ఒక్కటి వాళ్ళకి ఇస్తున్నారు. అంటే వాళ్ళు చేసిన పని మనం కూడా చేస్తున్నాం. కానీ వాళ్ళకేమో లక్ష ఎనభై వేలు డెబ్బై వేల వరకు జీతం ఇస్తున్నారు. కానీ అవుట్సోర్సింగ్ కార్మికులు కేవలము పదహైదు వేల రూపాయలు, హెల్త్ అలవెన్స్ ఆరు వేల రూపాయలు. అంటే వాళ్ళు చేసిన పని మేము కూడా చేస్తున్నాం. అంటే వాళ్ళకి మనకి వ్యత్యాసం ఏమి? వాళ్ళు పక్క టైంకి ఐదు గంటలకే వస్తున్నారు, మేము ఐదు గంటలకే వస్తున్నాం. పనిలో ఎలాంటి వ్యత్యాసం లేదు. కానీ వేతనాల్లో మాత్రము వాళ్ళకి డెబ్బై ఎనభై వేలు, కానీ అవుట్సోర్సింగ్ కార్మికులు మాత్రం కేవలం పదహైదు వేలు జీతంలోనే ఈరోజు ఈ ప్రభుత్వం అనేక కార్మికులతో వెట్టి చాకరీ చేపించుకున్న దాఖలు చూస్తున్నాము. దయచేసి వాళ్ళు మేము చేసే పని ఒక్కటని గుర్తించి సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని సుప్రీంకోర్టు కూడా మన సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు పంపించింది. అయినా కూడా ప్రభుత్వం ఏ ఎటువంటి స్పందన లేదు. దయచేసి కార్మికులకు తక్షణమే న్యాయం కా న్యాయం చేయాలని అడుగుతున్నాం.
మీకు భద్రత కల్పించకపోతే ఎన్ని రోజులు మీరు నిరాహార దీక్ష చేస్తారా? ఏం చేస్తారు ముందు రోజు?
ఇది మన రాష్ట్ర నాయకత్వం ఏదైతే పిలుపునిస్తుందో ఆ రాష్ట్ర నాయకత్వం కట్టుబడి ఉంటాం. ఎందుకంటే మా మేము చెప్పేది కాదు, రాష్ట్ర నాయ కమిటీ ఏదైతే పిలుపిస్తుందో ఆ పిలుపు మేము కట్టుబడి ఉంటాం. మా హక్కులు సాధించడం కూడా ఎక్కడికైనా పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మున్సిపల్ కార్మికులు, ఇంజనీర్ కార్మికులు. అలాగే ఈరోజు ఇంజనీర్ కార్మికులు అనో అనేక ఇబ్బందులు పడుతున్నారు. అంటే ఈరోజు ఇంజనీర్ కార్మికులు ఇప్పుడు హెల్త్ అలవెన్స్ లేదు వాళ్ళకు. ఇక్కడి నుంచి కణేకలకు కనీసం అంటే ముప్పై కిలోమీటర్లు అవుతుంది. పోను రాను వాళ్ళకి పెట్రోల్ ఖర్చులు లేవు. అంటే డిఏలు ఇవ్వాల మనకు అనంతపురం జిల్లాలో ఇస్తారు, కానీ ఇక్కడ రాయదుర్గంలో ఇవ్వడం లేదు. అలాంటివి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు ఇంజనీర్ కార్మికులు. వాళ్ళ సమస్యలు కూడా ఎక్కువ ఉన్నాయి. వాళ్ళ వాళ్ళు కూడా సమస్యలు పరిష్కరించాలని కూడా ఈ ప్రభుత్వం ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. తొందరగానే మున్సిపల్ కార్మికులు, ఇంజనీర్ కార్మికులు నిన్న చూస్తే కోతిగుడ్లో నీళ్లు రావని ప్రజలంతా కూడా రోడ్డు మీద వచ్చి ధర్నా చేయడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వం ఇవన్నీ దృష్టిలో తీసుకోవాలా. అలాగే మన మున్సిపల్ శాఖ మంత్రి గారు చెప్తున్నారు వీడియో ముందుకు వచ్చి, అయ్యా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేవు, వాళ్ళకి అన్ని చెత్త కానీ నీళ్లు కానీ అన్ని సహకారము కరెక్ట్గా అందుతున్నామంటే సార్ ఎందుకు ఒకసారి వచ్చి మీరు రూమ్లో కాదు వీధిలోకి వచ్చి చూడండి. వీధిలోకి చూస్తే చెత్త ప్రజలను అడిగితే ప్రజలు చెప్తారు. ఎందుకంటే ప్రజలు తెలుసు, ప్రతి సందులో ప్రతి గల్లీలో చూస్తే చెత్త ఎట్లా ఉంది, ఎత్తు కూల్చుకుపోయింది అనేది ప్రజలే నిజంగా చెప్తారు. ఎక్కడో కూర్చొని మాట్లాడేది కాదు. దయచేసి బయటకు వచ్చి మాట్లాడాలని మేము ఈ శాఖ మున్సిపల్ శాఖ మంత్రి గారిని కూడా చెప్పడం.